Welcome to Pragathi News. Bharatiya Janata Yuva Morcha BJYM Gudur ఆధ్వర్యంలో thank you Narendra Modi కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పేదలకు, సామాన్య కుటుంబాలకు, రైతులకు, మహిళలకు, యువకులకు, నిరుద్యోగులకు సానుకూలమైన బడ్జెట్ దేశానికి ఇచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు. బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్. భారతీయ జనతా యువమోర్చా బీజేవైఎం గూడూరు ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు మరియు బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు మిట్ట వంశీ గారి ఆదేశాల మేరకు మరియు బీజేపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ గారి సూచనల మేరకు మరియు తిరుపతి బీజేవైఎం జిల్లా అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి సూచనల మేరకు గూడూరు పట్టణంలో thank you Narendra Modi కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో నిర్మలా సీతారామన్ 2025-26 కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ మహిళలకు, రైతులకు, యువకులకు, నిరుద్యోగులకు, పేదలకు, సామాన్య కుటుంబాలకు ఉపయోగపడే బడ్జెట్గా రూపొందించినందుకు నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజల నుండి పోస్ట్ కార్డు ద్వారా నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నరేంద్ర మోదీ గారికి ఉత్తరాలు పంపడం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని ఆయన తెలిపారు. మరియు బీజేవైఎం నగర అధ్యక్షులు శివశంకర్ మాట్లాడుతూ, ఇండియా కూటమితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బంగారు భవిష్యత్తుగా బడ్జెట్ ఉందని, పోలవరం నిర్మాణం కోసం రాజధాని నగరం అమరావతి, రైల్వే మరియు జాతీయ రహదారులు, ఆంధ్రప్రదేశ్లో ఎయిర్పోర్ట్లు మరియు విశాఖ స్టీల్ ప్లాంట్ మొదలైన అంశాలు దృష్టిలో ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆశాజనకమైన బడ్జెట్ ఉందని, అందుకే ప్రజలు కూడా బడ్జెట్ను స్వాగతిస్తున్నారని, అందులో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించామని ఆయన తెలిపారు.
కల్పించేటువంటి ఎవరైతే జొమాటో, స్విగ్గీ ఇట్లాంటి ఆన్లైన్ ఆర్డర్లు ఇస్తున్నారో వాళ్ళకందరికీ హెల్త్ కార్డులు ఇష్యూ చేయడం, అదేవిధంగా large scale industries, small scale industries development కోసం నిధులు మంజూరు చేయడం, అయితే నిరుద్యోగులకి ఉపాధి కల్పించే పనిగా ముందుకు తీసుకెళ్లడం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి ఏ అయితే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వడం, రైల్వే గురించి కానీ, అదేవిధంగా రక్షణ శాఖ గురించి కానీ, విద్యకు కానీ, వైద్యానికి కానీ అన్నీ కూడా నిధులు సమకూర్చినందుకు thank you Modi గారు అని చెప్పి పోస్ట్ కార్డులు చేస్తూ వాళ్ళకి thank you చెప్తూ ఆయనకి లెటర్లు పంపించడం, ప్రజల చేత అందరికీ లెటర్లు పంపిస్తూ పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో బీజేవైఎం నగర అధ్యక్షులు శివశంకర్, బీజేవైఎం శ్రీనివాస్, Lavanya తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని బీజేవైఎం ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలో నిర్వహించడం జరిగింది.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.